సత్యవేడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం రాసలీలల ఎపిసోడ్లో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటూ ఉంది. ఒక పెన్ కెమెరాతో రికార్డ్ చేసి బయటకు వచ్చి వీటన్నిటిని విడుదల చేసి తాను ఏకంగా కనుక అత్యాచారం చేశారు ఎమ్మెల్యే అని చెప్పి ఒక మహిళ ఆరోపించిన తర్వాత అది చాలా పెద్ద తీవ్ర దుమారం రేపింది. ఆ తర్వాత ఎమ్మెల్యే మీద కేసు పెట్టారు. ఈ మహిళను వైద్య పరీక్షలకు సహకరించమంటే ఆమె ఏమో సహకరించట్లేదట. మరోవైపు దీంట్లో ట్విస్ట్ ఏంటి అంటే, ఈ విషయంలో చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు వీళ్ళిద్దరూ కూడా కంప్లైంట్ చేసినా కూడా న్యాయం చేయలేదు. కనీసం ఒక మాట మాట్లాడలే, న్యాయం చేయలే, పట్టించుకోలే. పైపెచ్చు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళతోటే ఉల్టా నన్నే సోషల్ మీడియాలో తిట్టించుకుంటూ పోస్టులు పెట్టిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్ నుంచి నన్ను తిట్టిస్తున్నారు. నాకు ఒక ఆత్మహత్య శరణ్యం, నేను చనిపోతే వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పి ఆ మహిళ బాంబు పేల్చారు. అండ్ ఆ నెక్స్ట్ స్టెప్ ఇది ఒక కుల పంచాయతీ. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా కులం దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఇది కూడా ఒక కులం దగ్గరకు వచ్చి ప్రస్తుతం ఆమె ఆగింది. ఆమెకు మద్దతుగా యాదవ సంఘాలు రోడ్డు మీదకి వచ్చే, ఆమెకి ఏమైనా జరిగితే చంద్రబాబు బాధ్యత వహించాల్సి ఉంటుంది, కోనేటి ఆదిమూలంను అరెస్టు చేయాలి, ఈమెకు న్యాయం చేయాలి, వరలక్ష్మి అనే ఆమె న్యాయం చేయాలి, లేకపోతే తెలుగుదేశం మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పి యాదవ సంఘాలు రోడ్డు మీదకి వస్తే, మరొక వైపు దళిత సంఘాలు 2 రోజులుగా 2-3 ఆ విషయం జరిగిన నెక్స్ట్ డే నుంచి నారాయణవనం అంటే కోనేటి ఆదిమూలం సొంత మండలంలో అక్కడున్న దళిత సంఘాలు ధర్నాలు దీక్షలు అనేటివి చేస్తూ ఉన్నారు. కోనేటి ఆదిమూలం మీద కుట్ర చేశారు. మొదట ఆ మహిళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలి, దాని వెనక ఎవరున్నారో నిగ్గు తేల్చాలి, లేకపోతే చంద్రబాబు మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని వాళ్ళు. అని చివరికి తాజాగా కూడా సత్యవేడులో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి దళిత సంఘాలు వెళ్ళి అక్కడ ఒక అంటే నిరసన కార్యక్రమం చేపట్టాయి. ఆ మహిళను అరెస్ట్ చేయాలి, మహిళ వెనక ఎవరున్నారో నిగ్గు తేల్చాలి, ఒక దళిత ఎమ్మెల్యే మీద కుట్ర చేశారు అండ్ ఆ ఎమ్మెల్యేతో రాజీనామా చేయించి ఇక్కడ ఒక మాజీ ఎమ్మెల్యేని ఇన్ఛార్జిగా నియమించాలి అని చెప్పి కుట్రకు తెరలేపారు. ఇదంతా కుదరదు, మా కోనేటి ఆదిమూలంకు న్యాయం జరగాలి, కుట్రలో తాను బలిపశువు అయ్యారు, కానీ వీళ్ళు తన మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తేయాలి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే ఆలోచన విరమించుకోవాలి, ఆ మహిళను అరెస్ట్ చేయాలి, వెనక్కి ఎవరున్నారో విచారణ చేయాలి అని దళిత సంఘాలు రోడ్లు ఎక్కారు. బాలే ఉందమ్మా. ఈ యాడికి పోయినా కొన్ని కొన్ని కులాల దగ్గరికి వచ్చి అటు యాదవ సంఘాలు ఇటు దళిత సంఘాలంటే మధ్యలో ఆ మహిళ ఏమో నారా లోకేష్ చంద్రబాబు న్యాయం చేయలేదంటున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిడుతున్నారు అంటున్నారు.